ఈ పైన కనిపిస్తున్న వర్క్స్ అనేది నేను పాస్ట్ సిక్స్ మంత్స్గా టెంపుల్ వాళ్ళకి నేను ట్రాన్స్లేషన్ చేసి అందిస్తున్న వర్క్స్ ఇవన్నీ. అండ్ ఈ వీడియోలో అసలు పాతాళ సెంబ్బు మురుగన్ టెంపుల్ దగ్గర నుంచి నా సైడ్ నుంచి మీరు తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరికీ welcome back to our channel Telugu budget trips and food ఛానల్కి. అందరూ ఎలా ఉన్నారు? మే ఇరవై రెండు మధ్యాహ్నం ఒంటి గంటకు అయితే నాకు టెంపుల్లో ఒక మెంబర్ అయితే కాల్ చేశారు. ఆ కాల్ లాగ్ అయితే ఏదైతే ఉందో అది ఒకసారి ఇక్కడ వేస్తాను చూడండి. అండ్ వాళ్ళు నాకు కాల్లో మాట్లాడింది ఏంటంటే, టెంపుల్లో మిమ్మల్ని కూడా ఒక మెంబర్గా అయితే తీసుకుంటున్నాము యాజ్ ఏ తెలుగు ట్రావెల్ గైడ్గా అయితే అని చెప్పారు. నార్మల్గా టెంపుల్లో ఒక మెంబర్ అంటే చేయాల్సిన పని ఏంటంటే టెంపుల్కి వచ్చిన డివోటీస్కి ఫెసిలిటీస్ చూడడం, టెంపుల్ యొక్క వర్క్స్ చూడటం అండ్ టెంపుల్ క్లీన్గా ఉంచడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. బట్ నేను అవుట్ సైడ్, నేనైతే ప్రజెంట్ నేను విజయవాడలో ఉంటాను. అండ్ ఇంత దూరం నుండి నేను చేయాల్సిన వర్క్ ఏంటో అండ్ నేను చేయాల్సిన సేవ ఏంటో ఇప్పుడు చూద్దాము. ప్రీవియస్గా టెంపుల్ వారికి పాస్ట్ ఎయిట్ మంత్స్గా నేను చేసిన ప్రతి ఒక్క వర్క్ కూడా నేను డిస్ప్లే మీద వేస్తూనే ఉంటాను కంటిన్యూస్గా. ఒకసారి మీరు చూడండి. మన ఆంధ్ర అండ్ తెలంగాణ నుంచి దిండిగల్లోని పాతాళ సెంబ్బు మురుగన్ టెంపుల్కి ఎవరైతే వెళ్తారో second time and third time వెళ్ళిన వాళ్ళకైతే ఎటువంటి రూట్ గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒకసారి వెళ్ళారు, వాళ్ళకి ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ ఉంది. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి మాత్రం చాలా టాస్క్ అయితే ఫేస్ చేస్తారు. ఎందుకంటే తమిళనాడులో ఒక్క బస్సుకి కూడా ఇంగ్లీష్ are Hindi translation అయితే ఉండదు, జస్ట్ ఓన్లీ తమిళ్లోనే ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ టైం ఈ టెంపుల్కి విజిట్ చేస్తారో అలాంటి వాళ్ళకి కంపల్సరీ వచ్చే ప్రాబ్లం లాంగ్వేజ్ ప్రాబ్లం అండ్ అంతేకాకుండా రూట్ ప్రాబ్లం. ఎందుకంటే వన్స్ స్టేషన్కి రీచ్ అయిన తర్వాత బస్ స్టాండ్కి ఎలా వెళ్ళాలి అండ్ బస్ స్టాండ్కి ఎంత డిస్టెన్స్ ఉంటుంది, బస్ స్టాండ్ పేరేంటి అండ్ అక్కడి నుంచి టెంపుల్కి ఏ బస్సులో వెళ్ళాలి అని చెప్పి ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం మన సైడ్ నుంచి మీరు తెలుసుకోవచ్చు. ఎవరైతే టెంపుల్కి విజిట్ అవుదాం అనుకుంటారో బట్ వాళ్ళకి రూట్ గైడెన్స్ ఉండదో, లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుందో అండ్ టెంపుల్ యొక్క టైమింగ్స్, అన్నదానం timings, special date puja timings and karungali మాలలు టెంపుల్లో ఏ ఏ సైజులు అవైలబిలిటీలో ఉన్నాయో ఇలా టెంపుల్కి సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మన తెలుగు లాంగ్వేజ్లో అయితే మీరు తెలుసుకోవచ్చు. అండ్ ఇది నేను చేయాల్సిన వర్క్. అండ్ నా నెంబర్ నేను డిస్ప్లే చేస్తాను, ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక నాకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు అండ్ మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అండ్ లేదు అంటే కనుక నాకు వాట్సాప్ చేసినా కానీ నేను డైరెక్ట్గా అయితే టెంపుల్ యొక్క లొకేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇన్ కేస్ ఎవరన్నా సరే టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ లేదా కాల్ కానీ చేసి మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇంతేకాకుండా అండ్ మనం ప్రజెంట్ సోషల్ మీడియాలో చూస్తున్నాం కరుంగాలి మాలలు పాతాళ సెంబ్బు మురుగన్ టెంపుల్ దగ్గర అని చెప్పి చాలామంది సేల్ చేస్తున్నారు. అలా సేల్ చేసే వాళ్ళవి పాతాళ సెంబ్బు మురుగన్ టెంపుల్ దగ్గరవా కాదా అని చెప్పి కూడా నా దగ్గర నుంచి అయితే మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఎవరైతే వర్క్ లైఫ్లో బిజీగా ఉండి హెల్త్ పరంగా అంత దూరం ట్రావెల్ చేయలేరు, అండ్ ఎవరైతే అబ్రోడ్లో ఉంటూ టెంపుల్ దగ్గర పూజ చేసిన కరుంగాలి మాలలు వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటారో ఇలాంటి వాళ్ళందరికీ మన దగ్గర నుంచి కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు.
అండ్ మేము ఎవ్రీ మంత్ టెంపుల్ దగ్గరికి వెళ్తాము. అండ్ అలాగా మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా వ్లాగ్స్ చేసి అండ్ మాలలు తీసుకొచ్చి ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ టెంపుల్ దగ్గరికి వెళ్ళలేకుంటారో అలాంటి వాళ్ళందరికీ మేము డెలివరీ చేస్తాము. అండ్ ఇలా కూడా మీరు టెంపుల్ దగ్గర కరుంగాలి మాల ఆర్డర్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు టెంపుల్కి వెళ్ళాలనిపిస్తే రూట్ గైడెన్సీ కానీ అండ్ లేదు అంటే టెంపుల్ దగ్గర కరుంగాలి మాల కానీ మా సైడ్ నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మా సైడ్ నుంచి మీరు ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు. ఎవరైతే ఇప్పటి వరకు పాతాళ సెంబు మురుగన్ టెంపుల్కి వెళ్దాం అనుకుని చెప్పి వెళ్లకుండా ఆగిపోయారో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మేము ఈ జూన్ మంత్లో అయితే స్టార్ట్ అవుతున్నాము. అండ్ మాతో కలిసి మీరు ట్రావెల్ చేయొచ్చు. అండ్ ఆ ట్రిప్కి కావాల్సిన బడ్జెట్, టైము, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి లేదా మెసేజ్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ట్రస్టెడ్ అనిపిస్తేనే మాతో కలిసి మీరు ట్రావెల్ చేయొచ్చు. అండ్ ఇన్ కేస్ ఎవరికైనా సరే టెంపుల్ దగ్గర కరుంగాలి మాల కావాలనుకున్నా సరే ఈ డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇదండి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. ఇంకా నుండి నా నెంబర్ కూడా మీరు టెంపుల్లో అయితే చూడొచ్చు యాజ్ ఏ తెలుగు ట్రావెల్ గైడ్గా టెంపుల్ వారికి. ఇన్ కేస్ ఎవరన్నా సరే ఏపీ అండ్ తెలంగాణ నుంచి టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక నాకు కాల్ చేసి మీరు డైరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు, కాల్ లేదా వాట్సాప్ చేసి. అండ్ నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. అండ్ నా నుంచి మీరు తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తున్నాను. టెంపుల్ టైమింగ్స్, అన్నదానం టైమింగ్స్, టెంపుల్ ఏ కరుంగాలి మాల అవైలబిలిటీలో ఉన్నాయి, టెంపుల్లో special date pujas. And in case ఎవరన్నా సరే ఓన్ వెహికల్లో వెళ్ళాలనుకుంటే కనుక నేను డైరెక్ట్గా టెంపుల్ లొకేషన్ సెండ్ చేస్తాను. ఇంతేకాకుండా టెంపుల్లో దొరికే కరుంగాలి మాల అని చెప్పి ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలామంది సేల్ చేస్తున్నారు కదా, అలాంటివన్నీ ఒరిజినలా కాదా అని చెప్పి మేమైతే చెప్పడం జరుగుతుంది. ఎవరైతే టెంపుల్కి వెళ్దాం అనుకుని చెప్పి వర్క్ వల్ల అండ్ హెల్త్ పరంగా వెళ్ళలేక ఉంటారో అండ్ అలాంటి వాళ్ళకు కూడా మనం టెంపుల్ దగ్గర నుంచి కరుంగాలి మాల తీసుకొచ్చి డెలివరీ చేయడం కూడా జరుగుతుంది. అండ్ ఎవరైతే టెంపుల్కి వెళ్దాం అనుకుని చెప్పి ట్రైన్ టికెట్స్ అవ్వకుండా ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా మనం దగ్గరుండి అయితే ట్రైన్ టికెట్స్ అయితే చేస్తాము. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇన్ కేస్ ఎవరైనా సరే మన ఏపీ అండ్ తెలంగాణ నుంచి తమిళనాడు విజిట్ చేస్తూ ఉంటే కనుక కంపల్సరీ దిండిగల్లోని పాతాళ సెంబు మురుగన్ టెంపుల్కి ఒకసారి వెళ్ళండి. మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి అక్కడ ఉన్న పాజిటివిటీని. అండ్ వీడియో ఎక్కడ దాకా చూసారంటే మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఎవరైతే పాతాళ సెంబు మురుగన్ టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నారో అండ్ డెఫినెట్లీ మీకు కుదిరితే కనుక ఈ జూన్ మంత్లో మాతో కలిసి జాయిన్ అవ్వండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay tune, bye bye.